చేద్దాం. Hyderabad లో ఫిబ్రవరి 7న జరగబోయే 1000 గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని వర్ధిల్లాలి. సామాజిక పరివర్తకులు గౌరవ శ్రీ హలో హలో మాదిగా వర్ధిల్లాలి. సామాజిక పరివర్తన గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం విజయవంతం చేద్దాం. ఫిబ్రవరి 7న జరగబోయే వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని హలో మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
లక్ష డప్పుల సాంస్కృతిక డప్పులు మరియు పాటలతో మహార్యాలీ నిర్వహించబోతున్న గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేపడుతున్న ఉద్యమానికి ప్రతి ఒక్కరూ మాదిగ అయి పుడితే మాదిగ, మాదిగ ఉపకులాలు, మాదిగల్లో ఉన్నటువంటి వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే వివిధ పార్టీలలో ఉన్న ప్రజాప్రతినిధులు, వివిధ రంగాలలో ఉన్నటువంటి డాక్టర్లు కానీ, ఇంజనీర్లు కానీ, లాయర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఆఖరికి మంత్రి అయినా సరే మాదిగలందరూ కూడా డప్పు సంకనేసుకొని Hyderabad కు రావాల్సిందిగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని ఇంత భారీగా ఇంత ర్యాలీ నిర్వహించడానికి గల ఏకైక కారణం 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పోరాట ఫలితమే. మొన్న ఆగస్టు 1న సుప్రీంకోర్టు, ఈ దేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ద్వారా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ న్యాయబద్ధమైంది. అది రాజ్యాంగానికి ఏమాత్రం వ్యతిరేకం కాదు. ఎవరైతే కుహనా మేధావులు కొంతమంది అంటారు ఆర్టికల్ 341కు వ్యతిరేకమని, సుప్రీంకోర్టు నిర్వహించినటువంటి అతిపెద్ద రాజ్యాంగ ధర్మాసనం 7 జడ్జీలచే నియమించినటువంటి ధర్మాసనం అది. ఆ ధర్మాసనం ఇచ్చిన తీర్పునే వీళ్ళు తప్పుపడుతున్నారంటే మరి వాళ్ళ మేధావితనం, వాళ్ళ ఇంటలెక్చువాలిటీ ఎక్కడుందో, వాళ్ళు ఏ విధంగా అంబేద్కర్ హైట్స్ అవుతారో ఒకసారి వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. మాల మేధావులారా, 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమ పోరాటంలో ఎన్నో కమిషన్లు వేసినాయి. ఒక రాష్ట్రానికి దాదాపుగా 2 కమిషన్లు వేస్తే అన్ని కమిషన్లు కూడా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది న్యాయబద్ధమైంది. షెడ్యూల్డ్ కులాల్లో ఉండే అట్టడు కులాలకు ఈ రిజర్వేషన్లు అందలేదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు పుట్టక ముందు 1964లో కమిషన్ వేస్తే 65లో ఇచ్చిన రిపోర్టు మేరకే ఈ నివేదికల చాలామంది వివిధ రాష్ట్రాలలో, ఉత్తరప్రదేశ్లో చమార్లను, మహారాష్ట్రలో మహార్లను, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాలలను ఈ రిజర్వేషన్ల జాబితా నుంచి తీసేయాలని చెప్పేసి ఎన్నో కమిషన్లు ఇవ్వడం జరిగింది.